ఛత్రపతి శివాజీ మహారాజ్ 395వ జయంతి ఉత్సవాన్ని బుధవారం సాయంత్రం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. శివాజీ జయంతి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ కార్యక్రమానికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, విశ్వ హిందూ పరిషత్ విభాగ కార్యదర్శి అయోధ్య రవీందర్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. హిందూ సామ్రాజ్య స్థాపన కోసం శివాజీ మహారాజ్ చిన్న వయసు నుండి 300 యుద్ధాలు చేశారని తెలిపారు. ధర్మ స్థాపన కోసం, హిందూ స్వరాజ్య స్థాపన కోసం హైందవ వీరుడిగా నిలిచిన శివాజీ మహారాజును ఈనాటి యువత ఆదర్శంగా తీసుకోవాలని, హిందూ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. కాగా కని విని ఎరగని రీతిలో స్థానిక శివాజీనగర్ ఏరియాలో శివాజీ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయిస్తానని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ హామీ ఇచ్చారు.
సంవత్సరాల క్రితం ఛత్రపతి శివాజీ 17 సంవత్సరాలకే పట్టాభిషేకుడై తల్లి చూపించిన మార్గంలో సత్మార్గంలో నడుస్తూ అటు పోరాటం, శత్రువులను చీల్చి చెందడం, రాజనీతి, ప్రజలకు సేవ చేయడం, ముస్కరులను, దేశ ద్రోహులను, మొఘలులను, బ్రిటిష్లను తరిమి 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 దేశ పోరు దాటే వరకు ఉరికిచ్చి ఉరికిచ్చి మన భాషలో చెప్పాలంటే తరిమి తరిమి కొట్టిన చరిత్ర ఛత్రపతి శివాజీ. ఆ ఛత్రపతి శివాజీ వారసులం మనమందరం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మరి ఆ ఛత్రపతి ఆదర్శంగా చిన్ననాటి నుంచి ఈ రోజు ఉత్సవాలు జరుపుతూ కథలు వింటూ ఈ భారతదేశానికి ఏదైనా చేయాలి, అవకాశం వస్తే పోరాటం చేయాలి, ప్రాణాలు అర్పించాలనే సంకల్పంతో ఈరోజు దేశ భవిష్యత్తు పోరాటం చేసుకుంటూ వస్తా ఉన్నాం. మన ప్రాంతం కూడా ఆ ఛత్రపతి శివాజీ ఆదర్శం మన దేశ స్వతంత్ర కొరకి అనేక మంది పోరాటాలు చేసిన చరిత్ర. అటు రాణా ప్రతాప్, ఈ భగత్ సింగ్ వరకు, ఈ రోజు మీ అందరి వరకు ఆ చరిత్రను చూస్తూ ముందుకెళ్తా ఉన్నాం.
మరి అలా చరిత్ర, తల్లిదండ్రులను గౌరవించడం, అమ్మ చూపుల బాటలు నడవడం, చదువుకోవడం, దేశం కొరకు, మన ఊరి కొరకు, మన వాడ కొరకు ఇవాళ సంస్కరణతో ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు పూర్తిగా వ్యవస్థ మారింది. పోరాటం ఎందుకు చేయాలనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ పోరాటం అంటే కత్తులతో తుపాకులతో కాదు. ఈరోజు టెక్నాలజీ వచ్చింది, చదువులో చైతన్యవంతులైన ప్రతి ఇంటా చదువుకున్న బిడ్డలను ఇవాళ మన టెక్నాలజీతో వీర శివాజీ చైతన్యాన్ని వారి స్ఫూర్తిని చేసుకొని భారతదేశాన్ని అగ్రస్థాయిలో పెంచడానికి ఇక్కడున్న వీర యువకులు యువతులు ముందుకు కొనసాగాలని కోరుతా ఉన్నాం. శివాజీ నగర్ లో కాంస్య విగ్రహం ఎవరు ఊహించని ప్లేస్ లో, ఎవరు ఆశించని ప్లేస్ లో త్వరలో ఉండబోతుందనే విషయాన్ని ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా. దాంతో పాటు రాణా ప్రతాప్ విగ్రహం ఈ ప్రాంతంలో ఉంటుందని చెప్తా ఉన్నా. ఎలా రామగుండం గుట్ట మీద హనుమంతుని విగ్రహం ఇదివరకే చెప్పాం,
జై శ్రీరామ్,
ఈరోజు చేసి చూపిస్తాం.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
కుల మతాలకు అతీతంగా అన్ని మతాలను గౌరవిస్తూ మసీద్లు, చర్చిల నిర్మాణంతో పాటు ఇలా సామరస్యంగా స్వతంత్ర భారతదేశంగా ఇక్కడ ఎలాంటి కల్మాషం లేకుండా రామగుండం బంగారు భవిష్యత్తుకు మీ అందరి సహకారంతో ముందుకు పోతామని తెలియజేస్తూ.
छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की, तेजस्वी।
శివాజీ జయంతి ఉత్సవ సమితి అధ్యక్షులు దుబాసి తిరుపతి నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, శివాజీ జయంతి ఉత్సవ సమితి సభ్యులు సంపతి యాదవ్, మెడగూని రవీందర్, మంతిని శ్రీనివాస్, అడిగొప్పుల రాజు, పొన్నమంజయ్య, కుంబార్ అంజయ్య, సట్టుపల్లి అనిరుద్, పవన్, శ్రావణ్, మద్దెల శ్రీనివాస్, శివ, మోహన్, రాజేశం, లింగన్న, జనార్దన్, రాజ్ కుమార్ తదితరులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.